సెలబ్రిటీల జాతకాలు చెప్పి ఫేమస్ అయిన వేణుస్వామి ఇప్పుడు తన జాతకం చూపించుకోవడానికి ఎవరి దగ్గరికైనా వెళ్లాలేమో. బీఆర్ఎస్ గెలుస్తుందని, ఐపీఎల్లో సన్ రైజర్స్ ఓడిపోతుందని, ఏపీలో జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారం చేపడతాడని రకరకాలుగా జాతకాలు చెప్పి అన్నింట్లో ఘోరంగా ఫెయిల్ అయ్యాడు. ఇక జ్యోతిష్యం ఆపునైనా అబద్ధాలతో ఎన్నాళ్లు బతుకుతావని సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రోలింగ్ చేస్తున్నారు. ఇప్పుడు రెబల్ స్టార్ prabhas fans కి వేణుస్వామి పెద్ద టార్గెట్ అయ్యాడు. బాహుబలి సినిమా తర్వాత prabhas జాతకం బాగోలేదని, అనారోగ్య సమస్యలు వస్తాయని, సినీ జీవితం ముగిసినట్టే అని జాతకం చెప్పాడు వేణుస్వామి. సరే, ఆయనన్నట్టే సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఫ్లాప్ అయ్యాయి. సలార్ రిలీజ్ కి ముందు అది కూడా ఫ్లాప్ అవుతుంది, ఎవరూ ఆశలు పెట్టుకోవద్దని చెప్పాడు వేణుస్వామి. కానీ సలార్కి భారీ ఓపెనింగ్స్ వచ్చాయి. హిట్ కొట్టలేదు కానీ ఓకే అనుకున్నారు. ఇప్పుడు నాగశ్విన్ డైరెక్షన్లో prabhas నటించిన కల్కి 2898 AD movie positive talk తో నడుస్తోంది. అమెరికాలో ఆల్రెడీ వసూళ్ల వర్షం కురిసింది. 1000 కోట్లు పక్కాగా వస్తాయని అంటున్నారు. prabhas కెరీర్ క్లోజ్ అని చెప్పిన వేణుస్వామి మరి ఇప్పుడు ఏమంటాడని డార్లింగ్ ఫ్యాన్స్ ఓ రేంజ్ లో ఆడుకుంటున్నారు. బాబు వేణుస్వామి, ముందు నీ జాతకం ఎవరి దగ్గరైనా చూపించుకో నాయనా. నీ జాతకం ప్రకారం నీకు ఏలినాటి శని నడుస్తోంది, పూజలు చేయించుకో అంటూ నెటిజన్లు ట్రోలింగ్ చేస్తున్నారు. ఇప్పటికైనా జ్యోతిష్యాలు మానేసి బుద్ధిగా ఉండు, మా డార్లింగ్తో పెట్టుకుంటే మటాషే అని హెచ్చరిస్తున్నారు. ఈ ట్రోలింగ్స్ పై వేణుస్వామి ఏమంటాడు? ఇక ముందైనా prabhas జాతకం మాట ఎత్తకుండా ఉంటాడా చూడాలి.